శనివారానికి అధిపతి శనీశ్వరుడు. ఆయన అనుగ్రహం ఉంటే ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి. అదే శనిదేవుడు ఆగ్రహిస్తే భయంకర కష్టాలను కొని తెచ్చుకున్నట్టే. శని అనుగ్రహం కలగాలంటే శనివారం నాడు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నవగ్రహ దేవతల్లో శనిదేవుడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సూర్యదేవుడి కుమారుడైన శనిదేవుడి నవగ్రహాల్లో ప్రధానమైన దేవుడు. సాధారణంగా శనిదేవుడు అనగానే అందరూ భయపడతారు. కానీ ఆయన అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటుండదు. అయితే శని కన్నెర్ర చేస్తే కష్టాలు వెంటాడతాయి. శనివారం నాడు కొన్ని పనులు చేస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వుల నూనెను కొని ఇంటికి తీసుకురాకూడదు. ఆలయాల్లో దీపారాధన చేయాలనుకునేవారు దుకాణంలో నువ్వుల నూనె కొనుక్కొని నేరుగా గుడికి వెళ్ళాలి. నువ్వుల నూనెతో పాటు ఏ నూనెను శనివారం కొనరాదని పండితులు అంటున్నారు. ఇది కాదని ఎవరైనా శనివారం నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారట. శనివారం కొనకూడదనే మరో ప్రధానమైన పదార్థం ఏమిటంటే ఉప్పు. ఎందుకంటే ఉప్పు మహాలక్ష్మి స్వరూపం. శనివారం కనుక ఉప్పును కొంటే దరిద్ర దేవతను ఇంటికి ఆహ్వానించినట్టేనని పండితులు అంటున్నారు. శనిదేవుడి పూజలో ప్రధానంగా వాడే నువ్వులు కూడా శనివారం కొనకూడదు. ఒకవేళ కొంటే అష్టకష్టాలు తప్పవని శాస్త్రం చెబుతోంది. అలాగే పత్తి, బొగ్గు, నల్లని వస్త్రాలు, ఇనుముతో తయారు చేసిన వస్తువులు కొనటం కూడా మంచిది కాదు. వేరొకరి నుంచి తీసుకోవటమూ చేయరాదు. మినుములు కూడా కొనరాదని పండితులు అంటున్నారు. శనివారం అన్నదానం చేయాలి. కాకులకు, నల్లచీమలకు, కుక్కలకు ఆహారం పెట్టాలి. మినుములతో తయారు చేసిన పదార్థాలను దానం చేయాలి. హిందూ మతంలో అత్యంత పవిత్రమైన చెట్టు రావి చెట్టు. శనివారం రావి చెట్టు కింద దీపం వెలిగించి నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే శనిదేవుడు ప్రీతి చెంది సకల శుభాలనిస్తాడు.